మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అండ్ ఇంకోటి, ఇప్పుడు ఆయిల్ ఫుడ్ అంటే మోస్ట్లీ బిర్యానీనే తింటారు అందరు, వెళ్తే బిర్యానీనే తింటారు. అలాంటి ఆయిలీ ఫుడ్ తిని వెంటనే ఈ డ్రింక్ తాగొచ్చా?
Hyderabad biryani, yes. Okay.
ఈ ఈనో వేసుకోవచ్చా?
సో ఇక్కడ basically for example we talking about biryani కాబట్టి, లేకపోతే స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ, లేకపోతే పీపుల్, సో నేను జనరల్గా when I did this study నేను ఎలా అసోసియేట్ చేసుకున్నాను అని అంటే, just I put the same question opposite.
మసాలా ఫుడ్ ఒకటి.
ఇప్పుడు పెరుగన్నం తిని కోక్ తాగుతారా? No, you feel like little bit odd.
<laughs> Yuck.
Yes, yeah, you don't like it. అంటే సంథింగ్ ఏదైతే స్టమక్ సూదింగ్గా అనిపించింది తీసుకునేటప్పుడు ఇంకో సూదింగ్ ఆస్పెక్ట్ తీసుకోవాలంటే మీకు అనిపించట్లేదు. Point number one.
అవును.
The reason I put this one so that people can get it. అదే కనుక ఒక స్పైసీ ఐటెం తీసుకునేటప్పుడు, for example you're eating some like fried chicken లేకపోతే పిజ్జానో సంథింగ్ లైక్ మీరు చెప్పిన బిర్యానీ తీసుకున్నారు for example, that has got too many spices.
65.
మనం యాడ్ చేసినప్పుడు దాంట్లో గార్లిక్ అనో ఇంకా వేరే వేరే ఉంటుంది.
అవును.
సో that ఆ ఎసిడిటీని తగ్గించడం కోసం ఇవి ట్రై చేస్తున్నాం. So simple thing, you turn the question other way round. మీరు ఓన్లీ పెరుగన్నం తిని దాంతోపాటు తాగండి, you don't feel that kick.
అది వినడానికే ఏదోలా ఉంది, వద్దసలా.
అదే కనుక <laughs> ఆలోచిస్తేనే డిఫరెంట్గా ఉంది. నాకు ఒక సినిమా గుర్తొస్తూ ఉంటుంది. వాళ్ళ బావతో ప్రేమగా తీసుకొచ్చి, he is having his party with his friends for whatever drinks that they are having, తీసుకొచ్చి బావ పొద్దున పరమాన్నం మిగిలిపోయింది దీంట్లో కలుపుకోమంటది.
Wow.
So same thing like that. So why అంటే సింపుల్గా జనాలకు అర్థం అవడం కోసం చెప్తున్నాను ఈ విషయం. ఎందుకు అని అంటే, so when you have something that irritates the stomach, people are soothing with opposite effect.
okay.
That's what they doing it. So whether right or wrong అనేది ఏంటంటే, ఇప్పుడు బాడీలో పొట్టలో కొంత ఎసిడిటీ అనేది ఉంటుంది. అది అరౌండ్ 2 to 3, maximum 4 ఉంటుంది స్టమక్లో యాసిడిటీ. ఇప్పుడు నేను I do ప్రతి పేషెంట్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది అన్ని హాస్పిటల్ తిరిగేసిన వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ నాకు గ్యాస్ ఉంది, ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదు. ఆబ్వియస్లీ వచ్చిన డాక్టర్ ఇప్పుడు మీతో నేను మంచిగా మాట్లాడాలంటే, మీరు బాగా చేస్తారండి, బాగా చూస్తారండి, నన్ను మీరు కాపాడతారని వచ్చానండి, మీ యూట్యూబ్ చూసి వచ్చానండి అని ఏదో చెప్తారు సోది. సో అయిపోయిన తర్వాత నా వే ఆఫ్ ప్రాక్టీస్ ఎలా ఉంటుంది అని అంటే, ఏదో కబుర్లు చెప్పేదానికంటే if you actually show them the reason is this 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 and that's why they're getting better. నా దగ్గర వచ్చే పేషెంట్స్ అందరికీ ఇంప్రూవ్మెంట్ ఎందుకు వస్తుంది అని అంటే, నేను వాళ్ళకి ఏం చేస్తాను, పిహెచ్ ఇంపిడెన్స్ అని ఉంటుంది. యాక్చువల్ లోపల పెట్టినప్పుడు చూపిస్తే వాళ్ళకి యాసిడ్ లెవెల్స్ 1 ఉంటున్నాయి, కొంతమందికి అయితే 0.5 ఉంటున్నాయి.
ఓహ్!
అంటే దానికి పొట్టకు హోల్స్ పడిపోయి అంత ఎసిడిటీ వస్తుంది. So then I started looking at ఎందువల్ల వస్తుంది, మనం తీసుకునే వాటర్ కానీ, మనం తీసుకునే డైట్ కానీ, తీసుకునే స్ట్రెస్ కానీ, లేకపోతే ఇర్రెగ్యులర్ హ్యాబిట్స్. మీరు 4 o'clock biryani అని అన్నారు చూసారా, ఈ టైప్ ఆఫ్ థింగ్స్ ఇది ఎవరితోనూ షేర్ చేయరు.
అవును.
So this is what really happens. And then నేను ఆ టెస్ట్ చేసినప్పుడు ఏం చెప్తా అంటే, మీరు రోజు ఏం చేస్తున్నారు అదే చేయండి, then I can really, the computer will tell me అని చెప్తాం.
అండ్ ఇంకోటి, ఈ కరోనా టైంలో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేదు, ఏం లేదు. మరి అది ఎలా వచ్చిందో తెలియదు కానీ ఆ న్యూస్, వ్యాక్సిన్ తీసుకున్న, మెడిసిన్ వేసుకున్న, ఇంట్లోనే ఏదో మసాలాస్ అన్నీ వేసేసి, ఏవి మనం బిర్యానీలో వేసే మసాలాలు అన్నీ వేసి అది తాగేసేయండి. అది ఎంతవరకు కరెక్ట్? అసలు అట్లా వేసుకున్న వాళ్ళకి ఎఫెక్ట్ ఇప్పుడు చూపిస్తుంది అని అంటున్నారు, అది ట్రూవా?
సో కరోనా వైరస్ లంగ్స్కి వెళ్తుందా, పొట్టకి వెళ్తుందా?
అమ్మో, ఏంటిది?
ముక్కులోంచి పీల్చుకుంటే, ముక్కులోని కదా టెస్ట్ చేసింది, పొట్టలో కాదు కదా కరోనా వైరస్ గురించి. సో మనం తీసుకునేది లంగ్స్లోకి వెళ్తుంది virus.
Okay.
It's respiratory type of virus, okay. నేను ఆ టైంలో చూసిన gastric issues I never seen in my life. అన్ని రకాల వాళ్ళు జీరా వాటర్ లీటర్ లీటర్ తాగి, చిన్న పిల్లోడండి, వాడికి severe burping, uncontrollable issues during COVID outbreak ఉన్నప్పుడు తీసుకొచ్చారు. చూస్తే ఈ యొక్క ఫుడ్ పైప్ మొత్తం అంత రెడ్గా అయిపోయి హోల్స్ పడిపోయి ఉన్నాయి.
అయ్యో!
నేను ముందు చెప్పాల ఆ స్టోరీ అంతా. సో ఫాదర్ మదర్ ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు ఈ ఇంత రెడ్గా ఉంది, ఇలాంటి కండిషన్ నేను ఎప్పుడు చూడలేదు, what is going on అని అడిగాను. జీరా వాటర్ ఏమైనా తాగుతున్నారా అంటే, వద్దన్న, 2 లీటర్స్ రోజు తాగేస్తుందని మా ఆవిడ అని చెప్పారు.
ఓహ్! Okay.
So and then so the reason was purely because of the practices. So ఆ చిన్న పిల్లోడి ఇంటెస్టైన్కి అంత ఎసిడిటీ కానీ అంత ఇది కానీ it's not, అంటే నేను ఇందాక చెప్పినట్టు one dress does not fit everybody.
గుడ్.
So ప్రతి ఒక్కరి సిస్టమ్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇదే టైంలో కొంత చాలామంది ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండే ఆ ఫుడ్ పైప్లో. So I seen almost everything, bleeding ulcers కానించి, స్టమక్ అల్సర్స్ కానించి. సో కొంతమందికి పడవచ్చు, కొంతమంది పడకపోవచ్చు. You need to listen to your body and then you అది పడినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. Don't take your own personal choice.
So waters గురించి మాట్లాడుకుంటే, ఈ ఫిట్నెస్లో ఉండేవాళ్ళు, హెల్త్ కాన్షియస్ ఉండేవాళ్ళు ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్ వాటర్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. అవైలబుల్ ఉన్నాయి కూడా మార్కెట్లో. ఏంటంటే ఆల్కలైన్ అని విన్నా నేను. సో ఇట్లాంటివి తాగొచ్చా? అది ఎంతవరకు కరెక్ట్? అసలు బాడీకి సెట్ అవుతుందా అది?
చాలా మంచి పాయింట్ అండి. So first of all, what is good water and what are different types of waters available? ఈ రెండు రకాలు అంటే ఎలాంటి వాటర్ దొరుకుతుంది? ఒకప్పుడు పూర్వం ఏంటంటే బ్యాక్టీరియా ఫ్రీ క్లీన్ వాటర్ ఉంటే చాలు అనే దాని నుంచి దాన్ని బెనిఫిట్ తీసుకుని different different marketing of waters అనేవి వచ్చినాయి. సో దాంట్లో ఎంతవరకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా లేదా అనేది debatable thing. First of all మనకు కావాల్సింది ఏంటంటే క్లీన్ వాటర్. మురికి నీళ్ళు కాకుండా తాగడానికి ఒక మంచి వాటర్ ఉండాలంటే దాంట్లో బ్యాక్టీరియా ఉండకూడదు, తర్వాత అమీబియాసిస్ ఇలాంటివి ఏమి లేకుండా ఉండాలి. సో దాన్ని డిస్ట్రాయ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనకి తాగడానికి పెలాటబుల్గా ఉండాలి.
ఓకే.
ఓకే, టూ సాల్టీ ఉండకూడదు, టూ డిఫరెంట్ టైప్స్ ఉండకూడదు. సో అందు గురించి కొంతమంది విదేశాల్లో చూస్తే బాటిల్స్ మీద దాంట్లో ఎన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయి, మెగ్నీషియం ఎంత ఉంది, జింక్ ఎంత ఉంది, సిలీనియం ఎంత ఉంది, అన్ని చెప్తూ ఉంటారు. దానివల్ల టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది. ఒకటే వాటర్ బాటిల్స్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉండి డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. నోటీస్ చేశారో లేదో, ఎస్పెషల్లీ విదేశాలు వెళ్ళినప్పుడు you only try to ఒక టైప్ ఆఫ్ బ్రాండ్ తాగాలనిపిస్తూ ఉంటుంది. So but we're actually looking at the safe water. అది ఒక పక్కన పెట్టేద్దాం. సేఫ్ వాటర్ అంటే ఏంటి? దాంట్లో బ్యాక్టీరియా ఉండకూడదు, ఏమి ఉండకూడదు, కొద్దిగా తాగడానికి నీట్గా ఉండాలి.
నో బ్యాక్టీరియా, క్లీన్గా ఉంటుంది.
సో ఇవి పోయి ఒక ఆల్కలైన్ వాటర్ అని, ఇప్పుడు ఈ మధ్య హైడ్రోజన్ వాటర్ అని కూడా విన్నారో లేదో మరి, అది కూడా వస్తుంది.
విన్నాను, అది కూడా విన్నాను నేను. ఇంకేవో నాకు నేమ్స్ గుర్తుకు రావట్లేదు కానీ ఇంకో 2-3 డిఫరెంట్ ఇవి కూడా.
ఇంకొకళ్ళు అసలు దాంట్లో కూడా ఎంత మార్కెటింగ్ అయిపోయిందని అంటే కింద బటన్ ఉంటుందంట, ఆ కింద హైడ్రోజన్ అంతా ఒక క్యాప్సూల్లో ఉంటుంది. తాగేటప్పుడు ఇలా కొడితే కిందకి బబుల్స్ వస్తాయంట పైకి. So that it create some pressurization, like carbonated water ఎలా ఉంటుందో అలా వస్తూ ఉంటుంది.
okay.
సో దాన్ని మార్కెటింగ్ ఏం చెప్తున్నారు అంటే అది 250 ml అంటే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటే almost equal to half litre తాగినట్టు ఉన్నది అనే ఫీలింగ్లో వస్తుంది. But again it's in the research model. So చాలా మంది అథ్లెటిక్స్కి ఇస్తున్నారు అనమాట, that's what to make them hydrated.
okay.
So next point ఏంటంటే అసలు మామూలుగా ఎంత pH లెవెల్స్లో ఉండాలి ఈ acid water, so that it is good for our health. ఇందాక చెప్పాను మీకు, స్టమక్లో యాసిడ్ అరౌండ్ 4 ఉంటే డైజెషన్ స్టార్ట్ అవుతుంది, దానికంటే ఎక్కువ ఉంటుంది. నార్మల్గా వాటర్ ఎలా ఉంటుందంటే బిట్వీన్ 7 to 8, 8 to 9 ఉన్నది is right pH for water drinking. So ఈ ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం వల్ల కొంత మనకి బాడీ హైడ్రేషన్ వాల్యూస్ కానీ they are different values. So again these are debatable కంప్లీట్గా. దీని మీద నేను I don't think ఇదే రైట్ వాటర్, కంగన్ వాటర్ అని అంటారు, ఆల్కలైన్ వాటర్ అని అంటారు, హైడ్రోజన్ వాటర్ అని అంటారు, ఎసిడిక్ వాటర్ అనేది I don't think. But కొన్ని papers, not there are too many papers, scientific evidence అయితే లేదు కార్డియాక్ రిస్క్స్ తగ్గుతాయి అని, because they multifactorial, cholesterol, BP అవన్నీ ఉంటాయి కాబట్టి.
okay.
So those are the various things. But in general I think alkaline water and Kangen waters, they're all fine. Make sure most importantly ఏంటంటే దాంట్లో బ్యాక్టీరియా లేకుండా, కంటామినేషన్ లేకుండా చూసుకోవాలి.
okay.
నాకు వచ్చే గ్యాస్ట్రిక్ పేషెంట్స్ ఏంటంటే ఈవెన్ దో వాళ్ళు మంచి వాటర్ తీసుకున్నా వాళ్ళకి హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అనేది ఒకటి ఉంటుంది పొట్టలో, అది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఇది ఎందువల్ల వస్తుంది అని అంటే మనం తాగే వాటర్ మంచిగా ఉన్నా మనం కడుక్కున్న ప్లేట్స్ మంచిగా లేకపోవడం వల్ల కంటామినేషన్ అయ్యి అక్కడి నుంచి బ్యాక్టీరియా లోపలికి వెళ్తూ ఉంటుంది.
ఓకే.
సో అది అబ్జర్వ్ చేసుకో.
ఓకే.